Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Radha Dheeraj Reddy, RK Puram కార్పొరేటర్ని, floor deputy floor leader G H M C. ఈరోజు ధర్నా చేయడానికి ముఖ్య కారణము, గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వ్యక్తిగత స్వేచ్ఛని నలిపేయడం జరిగినది. ఒక bjp లీడర్లనే కాదు, జడ్జిలని, ఐఏఎస్లను కూడా వాళ్ళు ట్యాప్ చేయడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వము రాజకీయ పరంగా లబ్ధి పొందడానికి, వాళ్ళ వ్యక్తిగత లాభానికి కాంట్రాక్టర్లను కానీ పొలిటీషియన్స్ని కానీ బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజే ప్రయత్నము చేయడం జరిగినది. ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత స్వేచ్ఛ మనం చాలా ప్రాముఖ్యత ఇస్తున్నాం. అలాంటి వ్యక్తిగత స్వేచ్ఛని అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చేసిన దుర్వినియోగాన్ని ఇవాళ మనము బయటికి తీసుకురావడం జరిగింది. దాన్ని సిబిఐకి అప్పచెప్పి ఎవరైతే బాధితులు నష్టపోయినరో, ఒక రాజకీయ నాయకులే కాదు, పొలిటి అధికారులే కాదు, కామన్ పీపుల్ని కూడా వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. వారందరికీ కూడా న్యాయం జరగాలి అంటే ఆ గతంలో ఉన్న సీఎం గారిని, దానికి పురిగొల్పిన కేటీఆర్ గారిని అధికారికంగా శిక్షించాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది.
ఎట్లా ఉంది congress పరిపాలన? ఎట్లా ఉంది?
రాష్ట్ర ప్రభుత్వము ఏమంటారు చెప్పండి, కుర్తిలో పడ్డ ఎలకలాగున్నది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము. ఒకప్పుడు మనము అధిక లాభాలతోటి విడిపోయిన రాష్ట్రము ఇవాళ అప్పుల కుప్పగా మార్చడం జరిగినది. ఏదైతే congress ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఇంతవరకు వాళ్ళు అమలు చేసింది ఒక గ్యారంటీ లేదు. మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నారు, కానీ అదే రేట్లు ఇవాళ ఫైవ్ పర్సెంటేజ్లో బస్ రేట్స్ పెంచడం జరిగింది. మిమ్మల్ని ఫ్రీగా ఎవరు ఇమ్మన్నారు? వేరే ఛార్జెస్ ఎందుకు పెంచినట్లు? గ్యాస్ కనెక్షన్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. కరెంట్ మీటర్ ఛార్జెస్ తగ్గిస్తామన్నారు, అసలు కరెంటే సప్లై చేయట్లేదు. ఈ సీజన్లో వాటర్ కూడా రావట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేయడం జరిగినది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఇంకా దివాలా తీసి నడిపించడం జరుగుతుంది.
తులం బంగారం వచ్చిందా? మహిళలకు తులం బంగారం అన్నారు, వచ్చిందా?
తులం బంగారం కాదు సార్, బకెట్ నీళ్ళు వస్తలేవు మహిళలకు. ఎండాకాలంలో కనీసం గొంతు తడుపుకోవడానికి గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ప్రజలకు కానీ జిల్లాలలో గ్రామాల్లో ఉన్న మహిళలకు నీళ్ళు అందట్లేదు. ఫస్ట్ మహిళలకు కావాల్సింది కరెంటు, నీళ్లు, ఇంట్లో ఉన్న సదుపాయాలు కావాలి, గ్యాస్ అవి ఇవ్వండి. బంగారం ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళకి ఇంట్లో గడవడానికి ఏదైతే కావాలో గ్యాస్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, కరెంటు కానివ్వండి. ఈ రైతులకు ఏదైతే మనం ఇప్పుడు విత్తనాలు ఇస్తున్నాం సబ్సిడీలో సెంట్రల్ గవర్నమెంట్, ఇవాళ విత్తనాలు ఇవ్వకుండా రైతుల మీద పోలీసులు ధర్నా, పోలీసులతోటి వాళ్ళని కొట్టియడం జరుగుతుంది. పబ్లిక్ కోరుకునేది వాళ్ళ జీవన శైలి ప్రశాంతంగా నడిచే విధంగా కోరుకుంటున్నారు. బంగారాలు, డైమండ్లు అడగట్లేదు.
విద్యార్థులకు స్కూటీలు, ల్యాప్టాప్లు ఇస్తామన్నారు, అది వచ్చిందా?
సార్ ఫీజులు తగ్గించేయండి పిల్లలకు. నారాయణ స్కూల్స్, చైతన్య స్కూలు, పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా ఇవాళ పుస్తకాల పేరు మీద పేరెంట్స్ నడ్డి విరుస్తున్నారు, ఫీజుల పేరు మీద ఇడుస్తున్నారు. స్పోర్ట్స్ డ్రెస్ అంటారు, స్కూల్ డ్రెస్ అంటారు, వేరే వేరే యాక్టివిటీస్ అని చెప్పేసి పేరెంట్స్ దగ్గర ఒక్కొక్క ఎల్కేజీ స్టూడెంట్కి వాళ్ళ లక్ష రూపాయలు ఒక మధ్యతరగతి వ్యక్తి కట్టాల్సి వస్తున్నది. మీరు స్కూటీలు ఇవ్వాల్సిన అవసరం లేదు, పిల్లలకి ఇంకో ఏదో చేయాల్సిన అవసరం లేదు. విద్యా వ్యవస్థలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్లని మంచిగా నియమించండి. ఏదైతే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారో వాటిని కంట్రోల్ చేసే విద్యార్థులు చక్కగా చదువుకుంటారు.
ఓకే, మహిళలకు గ్యాస్ సిలిండర్ వచ్చిందా లేకపోతే రెండు వేల ఐదు వందలు వచ్చిందా అంటే ఏం చెప్తారు?
ఎక్కడొచ్చింది సార్ మధ్య మహిళలకు గ్యాస్ కనెక్షన్? ఇవాళ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. గ్యాస్ కనెక్షన్స్ ఇప్పటి వరకు ఐదు వందలు మాఫీ అన్నారు, రేషన్ కార్డుల కోసం ఫామ్ నింపమన్నారు, కరెంటు బిల్లుల కోసం ఫామ్ నింపమన్నారు, సబ్మిట్ చేసినాము. ఇంతవరకు ఆ దాఖలాలు ఎక్కడా లేవు. ఇంతవరకు దాన్ని రెక్టిఫై చేసి రేషన్ కార్డులు ఇచ్చిన వాళ్ళు లేరు, పింఛన్స్ లేవు. ఎక్కడ మహిళలకు కానీ వృద్ధులకు కానీ లాభం జరుగుతలేదు.
కేంద్రంలో మళ్ళీ మోడీ పీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఉంది. మీరు అవునన్నా కాదన్నా ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలు, ప్రజాస్వామ్యం మీద అవగాహన ఉన్న ప్రతి వ్యక్తి కూడా మోడీ గారు ప్రధాని కావాలని కోరుకుంటున్నారు.